రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజుల్లో ఉన్నటువంటి దేశీయ పేరు కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కన కనబడుతున్నాయి మనకు మార్కెట్లో కానీ వీడియోలో కానీ. ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తారా? కాడేవి ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళునా? రెండు పళ్ళకి. రేట్ ఏం చెప్పినారు? రెండు లక్షలు. అక్షరాల టూ ల్యాక్ ఫ్రెండ్స్. మరి రెండు లక్షలకు కాడిపోయిన రేట్ చెప్తున్నారు. చిచ్చారుపుడు అర్రోతలు పడుతున్నారు సంతలో.
సూర్యనారాయణ.
సూర్యనారాయణ, ఎక్కడి నుంచి వచ్చారు?
కలవాయి.
కలబాయి వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీవేనా ఎద్దులు ఇవి?
అవు, మావే.
గిల్లలు బాబోతున్నాయా?
బాగోతుంది.
ఈరోజే పట్టుకొచ్చారనా? భరోసా గ్యారంటీ కదనా? రైతులేనా? రైట్. ఏం చెప్పినారు కాడి రేట్ ఇక్కడ?
ఒకటి తొంభై.
ఒకటి తొంభై రేట్ చెప్తున్నారా? అడుగుతున్నారు కదా ఆల్రెడీ ఇక్కడే.
అడుగుతున్నారు.
ఎంతకు అడుగుతున్నారా? ఒకటి డెబ్బైకి ఇక్కడే అడుగుతున్నారు. బేరాలు జరుగుతున్నాయి. ఫైనల్గా ఎంత వస్తే ఇస్తాం? ఒక అటు ఇటు ఎనభైకి అటు ఇటు రాని ఇచ్చేస్తారు. మీ నెంబర్ చెప్పండి.
Eight three nine double four.
First నుంచి చెప్పు.
Nine double four.
Nine double four.
One four.
One four.
Six six.
Six six.
Three double eight.
Three double eight, right. ఏమన్నా పొడుస్తాయా? అట్లదేం లేదు కదా? మేత నీళ్ళు నువ్వు వేస్తుంటావా? ఏమనవు కదా? అది మరి ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.